హాయ్ ఎవ్రీవన్, మనకి ఇప్పటి వరకు ఈ CANKART అనేది ఒక ఆన్లైన్ ఈ కామర్స్గా మాత్రమే ఉంది. మనకి త్వరలో ఈ యొక్క కెన్కట్కి సంబంధించిన ఫ్రాంచైజీలు రాబోతూ ఉన్నాయి. ఈ ఫ్రాంచైజీల్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళకి intrest అనేది thirty six percent per year అనేది రావటం జరుగుతుంది. every month వాళ్ళ యొక్క intrest అనేది వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఇన్వెస్టర్ ఇంకొక ఇన్వెస్టర్ని రిఫర్ చేస్తే కంపెనీకి డైరెక్ట్ రిఫరల్గా ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇవ్వటం జరుగుతుంది. ఆ యొక్క ఇన్వెస్టర్ కూడా వెళ్ళి వేరే వాళ్ళని ఇన్వెస్ట్ చేపిస్తే టీమ్ రిఫరల్గా మనకి వన్ పర్సెంట్ టెన్ లెవెల్స్ మీద నుంచి రావటం జరుగుతుంది. మరి ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో కంపెనీ ఏ విధంగా ప్రాఫిట్ షేర్ చేస్తుంది, అలాగే మన యొక్క ఇన్వెస్ట్ని వన్ ఇయర్ టూ ఇయర్స్లో ఎలా డబుల్ ట్రిపుల్ చేస్తుంది అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. కంపెనీ షూరిటీగా అస్యూరెన్స్గా above twenty five thousand rupees ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళకి చెక్, నోటు అండ్ అగ్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అగ్రిమెంట్లో ఏమిటుంది అంటే, మీరు ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఏ షాప్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ యొక్క షాపు మీద వచ్చే ప్రాఫిట్లో నుంచి మీరు చేసే ఇన్వెస్ట్ మీద వన్ ల్యాక్ అయితే వన్ పర్సెంట్, ఫైవ్ ల్యాక్ అయితే ఫైవ్ పర్సెంట్, టెన్ ల్యాక్ అయితే టెన్ పర్సెంట్ ప్రాఫిట్లోంచి కూడా షేర్ ఇవ్వటం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఈ యొక్క ఫ్రాంచైజ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది మనకి మనం రిఫర్ చేసిన వాళ్ళ మీద నుంచి మనకి ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అలాగే మన టీం ఎవరైతే రిఫర్ చేస్తున్నారో వాళ్ళందరి మీద నుంచి కూడా అప్ టు టెన్ లెవెల్స్ వరకు మనకి వన్ వన్ పర్సెంట్ అనేది రావటం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే ఫ్రాంచైజ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో every year thirty six percent అంటే ఒక వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఆ వన్ ల్యాక్ తీసుకెళ్ళి కంపెనీ ఒక ఫ్రాంచైజ్ ఓపెన్ చేసింది. ఓకే, అంటే ఆ యొక్క ఫ్రాంచైజ్లో మనతో పాటు ఒక ఇరవై మంది ముప్పై మంది ఇన్వెస్టర్లు ఉంటారు. ఆ యొక్క ఏదైతే అమౌంట్తో ఫ్రాంచైజ్ ఓపెన్ చేసిందో కంపెనీ, దాని మీద వచ్చే ప్రాఫిట్లోంచి కూడా మనకి షేర్ ఇస్తుంది ఇంట్రెస్ట్తో పాటు. మోర్ దాన్ వన్ ఇయర్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి minimum one year investment plan అనేది ఉంటుంది. మినిమం వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే మనం పెట్టిన వన్ ల్యాకా, ఫైవ్ ల్యాకా, టెన్ ల్యాకా, సో దాని మీద ఏ విధంగా intrest అనేది పే చేస్తుంది అనేది ఇక్కడ మనం చూద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక షాప్ ఓపెన్ చేయడానికి మనకి ఒక ట్వంటీ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్, అంటే మండల కేంద్రంలో అయితే ఒక టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ అవుతుంది. కొంత తాలూకా సిటీస్ అయితే ఒక థర్టీ ల్యాక్స్, సిటీస్ అయితే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మరి ఆ యొక్క షాపుల్లో మనకి electronics, mobiles, home appliance and furniture ఈ యొక్క ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా దొరకడం జరుగుతుంది. ఫ్యూచర్లో మన కంపెనీ ఈ యొక్క శారీ షాప్లు, అలాగే రెడీమేడ్ స్టోర్లు, అలాగే షూస్ అండ్ చెప్పుల్స్, సో ఏ విధంగా మాల్స్ అయితే ఉన్నాయో అటువంటి సిస్టంలో కూడా రాబోతుంది. మరి ఒక షాప్లో మనం ఒక ఫ్రిడ్జ్ కొన్నాం, ఫ్రిడ్జ్ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయింది. షాప్ ఓనర్కి ఎంత కొంత ప్రాఫిట్ వస్తుంది. ఓకే, ఇక్కడ కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసేది ఈ యొక్క కంపెనీ అనేది ఫ్రాంచైజీలు ఓపెన్ చేస్తుంది. ఆ ఫ్రాంచైజీల మీద వచ్చే ప్రాఫిట్ని మళ్ళీ మనకే షేర్ చేస్తానంటుంది మన కంపెనీ. ఓకే, సో దీనివల్ల మన యొక్క CANKART కంపెనీ అనేది రెప్యుటేషన్ పెరుగుతుంది, కస్టమర్ సర్వీస్ పెరుగుతుంది, అలాగే కస్టమర్లు పెరుగుతారు. ఎందుకంటే వాళ్ళు కొనుక్కునే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మన కంపెనీలోకి వచ్చి కొంటారు. ఓకే, సో ఈ మంత్ ఒక వంద మంది వచ్చారు. సో వంద మంది మీద నుంచి కూడా ప్రాఫిట్స్ అనేవి కంపెనీకి వస్తాయి. ఆ వంద మంది రేపటి రోజున రెండు వందల మంది అవుతారు. సో every month company ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తుంది కస్టమర్లకి. సో కస్టమర్లు కూడా మన కంపెనీలో రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఆ కస్టమర్కి మనము రెఫరల్ బోనస్లు, లోన్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా మన కంపెనీ వైపు చూస్తారు. ఓకే, అటువంటి యొక్క అద్భుతమైన అవకాశం మన కంపెనీలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ ప్లాను, పీడిఎఫ్ ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి, అలాగే కంపెనీతో టైఅప్ అయ్యి కంపెనీతో మాట్లాడి, సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఫ్రాంచైజ్ ఇన్వెస్ట్మెంట్ మీద ఫోకస్ చేస్తే మన యొక్క ఇన్కమ్స్ అనేవి డబల్ ట్రిపుల్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, మన యొక్క ఇన్కమ్స్తో పాటు మన యొక్క ఇన్వెస్ట్మెంట్లు కూడా డబుల్ ట్రిపుల్ అయ్యే అవకాశం ఉంది. అటువంటి యొక్క గ్రేట్ ఆపర్చునిటీ CANKART అనేది ప్రతి ఇన్వెస్టర్ని కంపెనీలో పార్ట్నర్గా తీసుకుంటుంది. అంటే కంపెనీలో వచ్చే ప్రాఫిట్ని షేర్ ఇస్తుందంటే పార్ట్నరే కదా. అటువంటి ఒక గ్రేట్ ఆపర్చునిటీ మన కంపెనీ అనేది కల్పిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you so much. Have a great day. Thank you.